ఇంకా చెర్రీనే శరత్చంద్రలాగా సోఫాలో కూర్చొని ఉంటాడు. శరత్చంద్రని వెనక నుండి చూసి చెర్రీని చూసి శరత్చంద్ర అనుకొని నా డాడీ చెర్రీ ఇలా చేస్తున్నాడు అని చెప్పి వీడియో చూపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా? చెర్రీ నీ భర్త, నువ్వు చెప్పిందే వాడు చెప్పినట్టు నువ్వు వినాలి. ఒకవేళ వాడిని ఇంట్లో ఉంచొద్దు అని నువ్వు చెప్తున్నావు అంటే వాడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళమ్మా అని చెప్పి శరత్చంద్రలాగా చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి డాడీ మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అంతే కదమ్మా, భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉండాలి. వాడితో పాటు నువ్వు వాడు నా అల్లుడు, ఇప్పుడు వాడితో పాటు నువ్వు సక్రమంగా ఉండాలంటే ఇంట్లో ఉండు, లేదంటే వాడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళు అని చెప్పి శరత్చంద్రలాగా చెప్తూ ఉంటాడు. అంతలో ఇంకా చెర్రీ ఆ వీడియోని డిలీట్ చేసేసి ఇదిగో అమ్మ తీసుకొని వెళ్ళు అని చెప్పి ఫోన్ని చేతిలో పెడతాడు నక్షత్ర చేతిలో. ఇంకా నక్షత్ర అక్కడ ఉంది చెర్రీ అని కూడా చూసుకోకుండా అక్కడ నుంచి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ చెర్రీ రూమ్లో కూర్చొని ఉంటాడు. రాజ్ నక్షత్ర నా వీపు తుడు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా నక్షత్ర తప్పదు అన్నట్టుగా తుడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు భూమికి కెమెరా రిపేర్ షాప్ నుండి వాళ్ళు ఫోన్ చేసి పిలుస్తారు కదా, భూమి అక్కడికి వెళ్తుంది. ఇంకా మేడం కెమెరా రిపేర్ అయిపోయింది అని చెప్పి మీకు కావాల్సింది అందులో ఉందో లేదో ఫుటేజ్ చూసుకోండి మేడం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా అలా భూమి అంతా చెక్ చేసుకుని thank you sir అని చెప్పి చెప్తుంది. ఇంకా ఇలా అమౌంట్ ఎంత అంటే 10,000 అని వాళ్ళు చెప్పడంతో భూమి డబ్బులు పే చేసి ఆ కెమెరా తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు మీరా బామ్మగారిని తిడుతూ ఉంటుంది. మీకంతా తెలిసే జరుగుతుంది కదా, ఆయన బ్రతికే ఉన్నారని నాకు ఎందుకు చెప్పలేదు, నా పసుపు కుంకాలు తీస్తున్నప్పుడు కూడా మీరు చెప్పలేదు, మీరు కూడా శారదతో కలిసిపోయారు కదా, మీరు శారదమనే మనిషి అని అనిపించుకున్నారు కదా అత్తయ్య అని చెప్పి నిలదీస్తూ ఉంటే చెర్రీ వచ్చి ఎందుకమ్మా ఇలా పిచ్చిదానిలాగా బిహేవ్ చేస్తున్నావు, అన్నయ్యే కదా నా నాన్నని ప్రాణాలతో కాపాడాడు, ఇందాక వచ్చినప్పుడు కూడా ఇలా జరిగింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అవునా చెర్రీ, నిజంగా గగన్ ఇలా ఇంత పని చేశాడా, మనకి ఇంత హెల్ప్ చేశాడా, ఈ రోజు నా పసుపు కుంకాలు నిలబడ్డాయంటే గగన్ వల్లే, నేను గగన్కి thanks చెప్పాలిరా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి నిజమేనా అమ్మా నువ్వు అనేది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నిజమేరా పదా వెళ్దాం అని చెప్పి చెర్రీ మీరా ఇద్దరు కలిసి గగన్ ఆఫీస్కి వస్తాడు. గగన్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆఫీస్ దగ్గరికి వచ్చిన చెర్రీ మీరా బయట ఆగిపోతుంది. రా అమ్మా ఎందుకు ఇక్కడే ఆగిపోయావు అంటే ఇంకా నేను లోపలికి రాలేను రా, ఎప్పుడు రాలేదు కదా, గగన్నే ఇక్కడికి రమ్మను, పిన్ని కోసం ఏమాత్రం చేయలేడా అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా చెర్రీ గగన్ దగ్గరికి వెళ్ళి టేబుల్ పైన ఫోన్ పెట్టేసి అన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా ఇలా వచ్చావు అని అంటూ ఉంటే నా రాకకే ఇలా షాక్ అయితే నీకోసం ఎవరు వచ్చారో చూడు అని చెప్పి మీరాని చూపిస్తాడు. ఏంట్రా పిన్నొచ్చింది ఇక్కడికి, లోపలికి రమ్మను అని చెప్పి అంటూ ఉంటే లేదన్నయ్య నీతో మాట్లాడాలంట, నువ్వే బయటికి రా అని చెప్పి గగన్ని చెర్రీ బయటికి తీసుకొస్తాడు. ఇంకా కాసేపు మీరా ప్రేమగా మాట్లాడినట్టు నటించి గగన్ని అవమానిస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అది తట్టుకోలేక ప్లీజ్ చిన్నమ్మ నువ్వు ఇలా మాట్లాడకు, నాకు నిజంగా తెలియదు కేపీ బ్రతికి ఉన్నాడన్న విషయము అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా మీరా గగన్ని తన్నేసి చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా స్టాఫ్ అంతా అందరూ నిలబడి చాలా షాకింగ్గా ఆ సీన్ అంతా చూస్తూ ఉంటారు. ఇంకా అలా గగన్ లోపలికి వెళ్ళి చాలా కోపంగా బాధపడుతూ జరిగినవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి ఆ కెమెరా పట్టుకొని వచ్చి, బావా ఏమన్నావు బావా, నేను అపూర్వ మనిషినా, ఈ వీడియో చూడు బావా, మామయ్య మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో ఈ వీడియో చూస్తే నీకు అంతా అర్థమైపోతుంది బావా అని చెప్పి కెమెరా ఇస్తూ ఉంటుంది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.